Yese Parishkaramu ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామములో వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, ఈ రాత్రికాలపు ప్రత్యేక వాక్య ధ్యానము అంశము డౌట్ క్లియర్ అయింది. డౌట్ క్లియర్ అయింది. ఈ అంశం గురించి మనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాద సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నాము. మీ వాక్యముతో మమ్మలను దర్శించాలని కోరుతున్నాము. మా ప్రేక్షకులు, విశ్వాసులు ఎటువంటి అనుమానాలు కలిగి ఉన్నారో వాటి నుండి నివృత్తి దయచేయమని యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మనం 21వ శతాబ్దంలో నివసిస్తున్నాం. ఈ శతాబ్దంలో యువతకు ఒక ప్రధాన సందేహం, దేవుడున్నాడా? మరొక ప్రధాన సందేహం, దెయ్యం ఉన్నదా? డౌట్, అనుమానం. కనుక అలానే అనేకమైనటువంటి అనుమానాలు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి. దేవునిపై, దేవుని వాక్యంపై అనుమానము తీసుకుని రావటం అపవాది యొక్క ప్రధాన ప్రథమ లక్షణం. ప్రధాన ప్రథమ మొదటి మరియు ముఖ్య లక్షణం, విధానం ఏమిటంటే bringing doubt on the God and the word of God. దేవునిపై, దేవుని వాక్యంపై అనుమానం తీసుకురావటమే అపవాది యొక్క ప్రథమ పనిగా మనం చూస్తాం. ఏదైనా వనంలో ఆదికాండం 3వ అధ్యాయంలో హవ్వతో మాట్లాడినప్పుడు మొట్టమొదట మాట ప్రశ్నతో ప్రారంభమైంది. ఆ ప్రశ్న, ఇది నిజమా? ఇది నిజమా? ఏది నిజం? ఇది నిజమా అంటే తెలిసి మాట్లాడుతున్న ప్రశ్న అది. ఇది నిజమా? కనుక ప్రశ్నించాము అనంటే there is a doubt in it. ప్రశ్నించలేదు అనంటే డౌట్ లేదు. మీరు మీ ఇంటికి వెళ్ళి మీ భార్యతో మాట్లాడుతూ నీవు వెంటనే బయలుదేరు, మనం బయటికి వెళ్తున్నాం అనగానే ఆమె ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది అనుకోండి.
నా మాట జాగ్రత్తగా వినాలి. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతుంది అనుకోండి. అంటే ఆమె అంతరంగంలో కొన్ని ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలకు జవాబు చెబితేనే నెమ్మది వస్తుంది, లేకపోతే రాదు. ఏం జరిగింది, ఏదో జరిగి ఉంటుంది, నువ్వు నాకు చెప్పడం లేదు, డౌట్ వచ్చేసింది. కొన్ని సందర్భాల్లో మనం ఎవరికైనా సీరియస్గా ఉంది లేదా చనిపోయారు అనుకోండి, వాళ్ళ సమీపమైన వ్యక్తులతో మాట్లాడటానికి ప్రయత్నించినప్పుడు కొన్ని అనుమానాస్పదంగా ఉండే వ్యాఖ్యలు మాట్లాడతాం. యాక్సిడెంట్ అయింది, రక్తం చాలా పోయింది, చాలా ఇబ్బంది అయింది, అంబులెన్స్ రావటం లేట్ అయింది, హాస్పిటల్లో డాక్టర్ దొరకలేదు, ఇవి చెబుతూ నువ్వు బయలుదేరాలి, పర్వాలేదు బాగానే ఉన్నాడులే అలా మొదలుపెట్టాడంటే వెంటనే ఉంటుంది ఆవిడ, నిజం చెప్పు నాకు అనుమానంగా ఉంది, ఉన్నాడా చనిపోయాడా. మా మిత్రులు, మా అన్నగారు కిరణ్ కుమార్ గారి స్వయాన బావగారికి ఒక దినం యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు ఆయన. ఆ అక్కగారికి చెప్పాలి, ఈయన చనిపోయాడనేది చెప్పాలి. ఫీనెహాస్ ఆయన పేరు. ఎలా చెప్పాలి? కిరణ్ కుమార్ గారు కమ్యూనికేట్ చేస్తున్నారు, యాక్సిడెంట్ అయింది, రక్తం బాగా పోయింది, హెల్ప్ అందలేదు, అంబులెన్స్ రావటం లేట్ అయింది, హాస్పిటల్కి తీసుకొచ్చాం, హాస్పిటల్లో ఉన్నాడు, ఇప్పుడు బాగానే ఉన్నాడు. వెంటనే ఆవిడ అడిగింది, ఏమైంది చెప్పు నాకు. ఒక డౌట్ క్రియేట్ అయింది. అలాగే మనకు అనేక సందర్భాలు అనేక డౌట్లు ఉంటాయి. నేను ఉదాహరణ చెప్పాను అంతే. డౌట్స్ ఉంటాయి. ఈ డౌట్స్ క్లారిఫై కాకపోతే మన హృదయంలో అంతర్మథనం, అయ్యో ఏదో జరిగింది, ఎక్కడో పొరపాటు, ఏమిటి పరిస్థితి, ఏం జరగబోతోందో, ఎటు వెళుతున్నామో, ఏమైపోతామో, అర్థమవుతుందా? ఇట్లాంటి అనుమానాలు. బైబిల్ గ్రంథం, దేవుని వాక్యము ప్రతి అనుమానాన్ని తీర్చేస్తుంది. ప్రతి అనుమానం తీర్చబడుతుంది. నేను మనవి చేస్తున్నాను, మీ జీవితంలో ఏ అనుమానం అవసరం లేకుండా దేవుడు తీరుస్తాడు. బైబిల్లో నుంచి కొన్ని డౌట్స్ మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. మొట్టమొదటి డౌట్ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 43వ వచనంలో ఫిలిప్పు ఆయన మరునాడు గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని ఆయన వెంబడించమని చెప్పును. ఫిలిప్పు బెత్సయిదావాడు. ఫిలిప్పు వెళ్ళాడు. ఫిలిప్పు యేసును చూచాడు. ఫిలిప్పును యేసును వెంబడించాడు. నతానియేలును చూచి ఫిలిప్పు మాట్లాడుతూ పిలుస్తున్నాడు, నతానియేలు. ఫిలిప్పు నతానియేలును వెతికి పట్టుకున్నాడు. Is the friend to him.
నేను మెస్సియాను చూశాను, నేను మెస్సియాను చూశాను, నేను కనుగొన్నాను. మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి వ్రాశారో ఆయనను మేము కనుగొన్నాం. ఆయన యోసేపు కుమారుడు నజరేయుడగు యేసు అని అతనితో చెప్పాను. అర్థమైందా? యేసయ్య మన యేసే, యోసేపు కుమారుడు అని పిలువబడుతున్నాడు కదా ఆయన. ప్రవక్తలు ఎవరని చెప్పారు, మోషే ఎవరు వస్తాడని చెప్పారు, ఆయన వచ్చాడయా అని చెప్పారు. వెంటనే అతను ఏమని అడిగాడు తెలుసా? నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని తిరిగి ప్రశ్నించాడు. Nazareth a place of criminals, a place of gang groups. మనకి స్టువర్టుపురం అనే పేరు తెలుసు, బాపట్ల సమీపంలో ఉంటుంది. స్టువర్టుపురంలో ఒకప్పుడు గజ దొంగలు ఉండేవాళ్ళు, ఇప్పుడు చాలా భక్తులు ఉన్నారు. ఎల్ఈఎఫ్ చర్చ్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించి చాలామంది దొంగలు మార్చారు, వాళ్ళ సంఘం కూడా పెట్టారు. అక్కడి నుంచి ఒక ఎస్పీ వచ్చాడు అంటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. గజ దొంగ వచ్చాడంటే ఆశ్చర్యం లేదు, కానీ ఒక గజ దొంగలు పట్టుకునే ఒక ఎస్పీ వచ్చాడంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే నజరేతు ఒక క్రిమినల్ గ్యాంగ్స్ ఉండే ఏరియా, చెడ్డ ప్రాంతం, అక్కడి నుంచి ఎట్లా వస్తాడయ్యా మెస్సియా? అది డౌట్. దానికి ఈయన ఇచ్చిన జవాబు ఏంటంటే, నువ్వే వచ్చి చూడు. ఇదండి జవాబు, వచ్చి చూడు, వచ్చి చూడు, విశ్వసించి చూడు, వచ్చి చూడు. Any doubt from the Bible, ఏ బైబిల్లో ఏ డౌట్ నీకు వచ్చినా you can experience that. నువ్వు అడుగు, దేవుడు ఇస్తాడు. నువ్వు వెతుకో, జవాబు దొరుకుతుంది. నువ్వు చూడు, పరిశీలించు. అర్థమవుతుందా? వచ్చి చూడమన్నాడు, వచ్చాడు. వచ్చినప్పుడు ప్రభు అతను చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతనితో చెప్పెను. నన్ను నీవు ఎలాగు ఎరుగుదువు అని నతానియేలు అన్నాడు. ఫ్లాటరింగ్ అంటారు కదా, ఫ్లాటరింగ్ అంటే ఎదటోళ్ళని పొగడ్తలతో పడగొట్టేస్తే మనల్ని అంగీకరించేస్తారని. ఒకవేళ అలా ఫ్లాటర్ చేస్తున్నాడేమో నన్ను యేసు ప్రభు అని, నేను నీకు ఎలా తెలుసా అని అడిగాడు. అనగానే ప్రభు చెప్పాడు, నీవు నన్ను ఎలాగు ఎరుగుదువని నతానియేలు అడుగగా అందుకు యేసు అతనితో, ఫిలిప్పు నిన్ను పిలవక మునుపు నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచి తిని అని అతనితో చెప్పాను. డౌట్ క్లారిఫై అయిపోయింది. నిన్ను ఫిలిప్పు పిలవక మునుపు నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నావే, అప్పుడు నేను నిన్ను చూసేశాను. యేసు ఉన్నది నజరేతులో.
ఫిలిప్పు ఉన్నది మరొక స్థలంలో, నతానియేలు ఉన్నది వేరొక స్థలంలో. అక్కడ ఉన్నట్టు అంజూరపు చెట్టు కింద ఉన్న ఫిలిప్పుని, నతానియేలును ఫిలిప్పు పిలవక మునుపు యేసు నువ్వు అక్కడ నుంచోటం చూశాను అన్నాడు. అప్పుడు అంటున్నాడు, అవయ్యా నువ్వు దేవుని కుమారుడు అయ్యా. యేసు ఇక్కడున్నాడు, నతానియేలు అక్కడున్నాడు, కానీ యేసు ఇక్కడ నుండి అక్కడ ఉన్న నతానియేలు చూశాడు కాబట్టి చూడగలిగాడంటే దేవుని కుమారుడు అని నమ్మాడు. అప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసునా? ప్రభు చెప్పిన మాట, వీటికంటే నీవు గొప్ప కార్యాలు చూస్తావయ్యా అని చెప్పాడు. మరియు మీరందరూ ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుట దిగుట చూస్తారని నిశ్చయంగా చెబుతున్నానన్నాడు. యాకోబుకు ఆదికాండం 28వ అధ్యాయంలో వచ్చిన దర్శనం నిచ్చెన దర్శనమే. దేవదూతలు ఎక్కుతున్నారు దిగుతున్నారు అంటే ఒకే ఒక నిచ్చెన, ఒకే ఒక మార్గము. ఆ మార్గం ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారానే పరలోకానికి, పరలోకము నుండి భూలోకానికి, భూలోకము నుండి పరలోకానికి దేవదూతలు ఎక్కిపోవుటకు ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు. మనుషులు వెళ్ళుటకు మార్గం యేసుక్రీస్తు. కనుక సిలువపై ఆయన నిచ్చెనగా మారాడు. నతానియేలు యొక్క డౌట్ క్లియర్ అయిపోయింది, ఈయన నిజంగా దేవుని కుమారుడు. రెండవ డౌట్ జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తే యేసు ప్రభు సముద్రం మీద నడుచుకుని వచ్చేస్తున్నాడు. మనిషి సముద్రం మీద నడవటం ఏంటి? వీళ్ళు బోట్లో వెళుతున్నారు శిష్యులందరూ కూడా. భూతం భూతం దయ్యం దయ్యం అని కేకలేస్తే ప్రభు దగ్గరికి వచ్చి నేనే, భయపడకండి అన్నాడు. వెంటనే పేతురు గారు అన్నటువంటి మాట 28వ వచనం, మత్తయి సువార్త 14వ అధ్యాయం 28వ వచనం, ప్రభువా నీవే అయితే, ఏమంటున్నాడు? నీవే అయితే నేను కూడా నీటి మీద నడిచి వచ్చుటకు నాకు సెలవి. అది నువ్వు యేసు అయితే, నువ్వు పోతారు కాదు కాదు, నువ్వు యేసు అయితే నేను కూడా నడిచి రావాలి. నువ్వు నడుస్తున్నావుగా, శరీరం ఉండి నేను నడవాలి అన్నాడు. ప్రభు అన్నాడు రమ్మన్నాడు, రమ్మన్నాడు. పేతురు నడిచాడు. అందుకు ఆయన రమ్మనగా పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. నీళ్ల మీద నడిచాను. పేతురు నడుస్తున్నాడు నీళ్ల మీద. He experienced that. దేవా నీవే యేసు, నీవే దేవుడవు అయితే అని అడిగినందుకు నేను ఇది చేస్తానంటే చేయమన్నాడు. శోధించద్దు దేవుణ్ణి, మనం విశ్వసించుదాం. నడిచాడు కానీ మునిగిపోతున్నాడు. ప్రభు అతను చేపట్టుకుని లేవనెత్తి నడిపించి తీసుకొచ్చి దోణిలో కూర్చోబెట్టాడు. డౌట్ క్లియర్ అయిపోయింది.
నతానియేలు డౌట్ క్లియర్ అయిపోయింది, పేతురు గారి డౌట్ క్లియర్ అయిపోయింది. ఇక శిష్యులు లూకా సువార్త 24వ అధ్యాయం 11వ వచనంలో స్త్రీలు పరిగెత్తుకుని వచ్చి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని పునరుద్ధాన వార్త చెప్పినప్పుడు వారి మాటలు వెర్రి మాటలుగా కనపడెను గనుక వారు నమ్మకపోయిరి. వెర్రి మాటలుగా కనిపించాయట. యేసుక్రీస్తు ప్రభు మృతుల్లో నుండి లేచాడనే మాట వింటే వెర్రి మాటలట అవి. ఇవాళ చాలామందికి అది వెర్రితనంగానే ఉంది. ప్రపంచ జనాభాలో ఉన్న 800 కోట్ల మందిలో 500 కోట్ల మంది పైగా ప్రజలు యేసుక్రీస్తు శిలువ మరణము నుండి మృతులలోనికి వెళ్ళి ఆయన తిరిగి లేచాడంటే నమ్మని వారున్నారు. More than 500 crores of people on this earth today do not believe the resurrection of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని నమ్మని వారున్నారు. ఆ 300 కోట్ల క్రైస్తవులు నామినల్ క్రిస్టియన్స్ 200 కోట్ల పైగా ఉంటారేమో, విశ్వాసులు చాలా తక్కువ ఉంటుంటారు. వారి మాటలు వెర్రి మాటలుగా కనపడిన, ఆ స్త్రీలు చెప్పిన మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడను గనుక వీరు ఆ మాటలు నమ్మలేదు, నమ్మలేదు, నమ్మలేదు. తోమా కూడా యేసు తిరిగి లేచాడని నమ్మలేదు. యోహాను సువార్త 20వ అధ్యాయం 24, 25 వచనాల్లో మనం చూస్తున్నప్పుడు యేసు తోమా లేని సమయంలో శిష్యులకు ప్రత్యక్షమయ్యారని చెప్పి వారు చెప్పగా తోమా విని నమ్మక మాట్లాడుతున్నటువంటి మాటలు యోహాను సువార్త 20 అధ్యాయం 4 వచనం. యేసు వచ్చినప్పుడు 12 మందిలో దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను. దిదుమ అంటే ట్విన్స్ అని అర్థం. ట్విన్స్లో ఒకడు, తోమాతో పాటు ఇంకో కవల సోదరుడు ఉన్నాడు, కానీ అతడు శిష్యుడిగా రాలేదు. దిదుమ అను అనబడిన తోమా వారితో లేకపోయిన కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమే అని అతనితో చెప్పగా, నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చేయి చాచి ఆయన పక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మను. డౌటింగ్ థామస్. నేను నమ్మనే నమ్మను. నేను 8 దినాలైన తర్వాత శిష్యులు ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉన్నప్పుడు ప్రభు వారికి ప్రత్యక్షమయ్యాడు. మీకు సమాధానం కలుగ్గాక అన్నాడు. తోమాను చూచి నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి విశ్వాసిగా ఉండు, అవిశ్వాసిగా ఉండద్దు అన్నాడు. అప్పుడు తోమా అంటున్నాడు, నా ప్రభువా నా దేవా. డౌట్ క్లియర్ అయింది. నా ప్రభువా నా దేవా, my Lord and my God. అర్థమవుతుందా? కనుక తోమాకు ఉన్నటువంటి అనుమానం, శిష్యులకున్న అనుమానం తీర్చటానికి యేసుక్రీస్తు ప్రభువారు వారి మధ్యన ప్రత్యక్షమయ్యారు.
అలాగే ఆయన వారు భయపడుతుంటే ఒక రొట్టె ముక్క పుచ్చుకొని, ఒక చేప ముక్క రొట్టె ముక్క పుచ్చుకొని విరిచి దానిని వారు ఎదుట భుజించన్నారు. భూతమునకు మీరు చూస్తున్నట్లుగా ఎముకలు ఉండవు, శరీరం ఉండదు. ఇదిగో నేను తింటున్నాను, మీ ముందు చూడండి, కాబట్టి నేను పునరుద్ధరణ అయ్యాను అని చెప్పి ప్రకటించుకున్నారు. వాళ్ళు నమ్మారు. అర్థమవుతుందా? వారు నమ్మారు. డౌట్ క్లియర్ అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి అనుమానాలు తీరిపోయాయి. మోషే నాలుగవ వ్యక్తిగా మోషేని జ్ఞాపకం చేస్తాను. చివరిగా మోషే మిద్యాను యిత్రో యాజకుడు కదా, అతని కుమార్తె సిప్పోరాను వివాహం చేసుకుని 40 సంవత్సరాలు మిద్యానులో అతడు గొర్రెలు మేపాడు. మామగారు మంద మేపుతూ వచ్చాడు. ఆ సందర్భంలో హోరేబు పర్వతం దగ్గర దేవుడు అతనికి ప్రత్యక్షం అవటానికి, ఆకర్షించడానికి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఒక పొదలో మండిపోతున్న అగ్ని కనిపిస్తుంది. ఉదయం మండటం మొదలెట్టింది, సాయంకాలమైనా చెట్టు చెట్టుగానే ఉంది, పొద పొదగానే ఉంది, మంట మంటగానే ఉంది. ఏమిటి వింత? చూడండి, మనం ఒక కర్చీఫ్ అగ్నితో అంటించామనుకోండి, నిప్పు పెట్టామనుకోండి, తగలబడి బూడిదగా మారుతుంది. కానీ ఒక కర్చీఫ్ తగలబడిపోతోంది, కానీ కర్చీఫ్గానే కనిపిస్తోంది అంటే వింతగా ఉండదా మనకు? ఒక రోజున నాకు ఈ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఒక రోజున ఇట్లాంటి అనుభవం దొరికింది నాకు. కర్చీఫ్ ఒక ఆయన తడిపాడు, తడి కర్చీఫ్ కాలిపోతుంది. ఏమిటి కర్చీఫ్ కాలుతుంది కానీ ఏమాత్రం కూడా కన్జ్యూమ్ అవటం లేదని చూశాను. తడిసిపోయిన కర్చీఫ్ అంటించాడు. అర్థమవుతుందా? బాగా తడిపాడు, దాని మీద పెట్రోల్ పోసాడు, అంటించాడు. పెట్రోల్ కాలిపోయింది తప్ప ఆ తడి గుడ్డ అంటుకోలేదండి. కనుక అదొక వింతగానే ఉంది. నాకు డౌట్, ఏంటి ఎందుకు కాలటం లేదని. అప్పుడు చెప్పాడు, ఈ గుడ్డ తడిపాను, ఆ పైన పెట్రోల్ పోసాను, తడిని బట్టి అంటుకోలేదు. డౌట్ క్లియర్ అయింది. అలాగనే యేసుక్రీస్తు ప్రభువు మీద అనేక మందికి డౌట్స్ ఉన్నాయి. అలాగే మోషే భక్తుడు కూడాను ఏమిటి ఈ పొద తగలబడుతోంది కానీ కాలిపోవటం లేదేమిటి అని దగ్గరికి వచ్చి చూసినప్పుడు దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడుతూ అతను కన్విన్స్ చేసి ఐగుప్తుకు పంపించాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు నీ పేరేంటని అడిగాడు. వెంటనే ప్రభు చెప్పాడు, నా పేరు అనువాడు ఉన్నవాడు యెహోవా అంటారని. అక్కడితో ఆగలా, ఎన్ని డౌట్స్ అడుగుతూ వచ్చాడు, ఒక్కో డౌట్. అక్కడ ప్రభు చెప్పాడు, నేను పంపిస్తున్నాను, నువ్వు వెళ్ళు. ఎట్లా ప్రభువా, నువ్వే అని నేను ఎట్ట నమ్మేదండి, నీ చేతిలో ఏముంది అని అడిగాడు.
నా చేతిలో కర్ర ఉంది ప్రభువా అన్నాడు. అయితే ఆ కర్ర కింద పడే అన్నాడు. నిర్గమకాండ 3వ అధ్యాయంలో ఈ సందర్భం కనిపిస్తాం. కర్ర పడేశాడు, పాము అయిపోయింది. తెలుగు బైబిల్లో రాయలేదండి, ఇంగ్లీష్ బైబిల్స్లో నేను చదివాను. మోషే దాని ఎదుట నుండి పారిపోయాను అని రాసింది. కర్ర పడేయగానే ఒక భయంకరమైన సర్పంగా మారిపోయింది. వెంటనే మోషే దాని ఎదుట నుండి పారిపోయాను అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. తెలుగులో ఎందుకనో ఆ పదం మిస్ అయింది తెలుగు ప్రింటింగ్లో. Moses flee before from it, మోషే దాని ఎదుట నుండి పారిపోయాను అని రాసింది. కానీ తెలుగు బైబిల్లో రాసలేదు. తెలుగు బైబిల్లో ప్రింటింగ్ మిస్ అయింది, ఆ పదం మిస్ అయింది. బైబిల్ సొసైటీ వాళ్ళు ప్రింట్ చేస్తే బాగుండు, ఎవరైనా రాద్దాం వాళ్ళకి ఆ ముక్క యాడ్ చేయమని. ప్రభు అన్నారు, ఆ కర్ర పట్టు, ఆ పాము యొక్క తోక పట్టుకోమని. మోషే వెళ్ళి తోక పట్టుకున్నాడు. మళ్ళీ అది అతని చేతిలో కర్ర అయింది. అప్పుడు నమ్మాడు, డౌట్ క్లియర్ అయింది. మోషే డౌట్ క్లియర్ చేశాడు దేవుడు, తోమా డౌట్ క్లియర్ చేశాడు దేవుడు, పేతురు డౌట్ క్లియర్ చేశాడు దేవుడు, నతానియేలు యొక్క డౌట్ క్లియర్ చేశాడు ప్రభు. నీ డౌట్ ఏమైనా ఉంటే ఆయన క్లియర్ చేస్తాడు. అర్థమవుతుందా? నీకేదైనా డౌట్ ఉంటే ఆయన క్లియర్ చేస్తాడు, ఏమి సందేహపడకు. నీకే అనుమానం ఉన్న యేసు చెంతకురా. యేసు ప్రభు దగ్గర నీ ప్రతి అనుమానానికి జవాబు దొరుకుతుంది. నీ ప్రతి అనుమానానికి జవాబు దొరుకుతుంది. అయితే ఒక ఆయన డౌట్ క్లియర్ అవ్వలేదు. ఎందుకో చెబుతాను జాగ్రత్తగా. యేసుక్రీస్తు ప్రభువారు పిలాతుతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను అని చెప్పాడు. నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను అనగానే పిలాతు అన్నాడు, ఏమిటి సత్యం అంటే ఏంటి అని అడిగాడు. సత్యం అంటే ఏంటి అది డౌట్ అతనిది. సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను, నేనే సత్యమునై ఉన్నానని ప్రభువు చెబుతుంటే పిలాతు సత్యం అంటే ఏంటి అని ప్రశ్నించాడు. దానికి ప్రభువు చెప్పిన జవాబు ఏంటో తెలుసా? నువ్వు సత్యమందు ఉండి ఉంటే నీకు సత్యం అంటే ఏంటో అర్థమయ్యేది అన్నాడు. అంటే నీవు నా యందు విశ్వాసము ఉంచి ఉండి ఉంటే నీకు అర్థమయ్యేది సత్యం అంటే ఏమిటో. నేనే సత్యము మార్గము జీవమునై ఉన్నానని నీవు ఎరిగేటువంటి వాడవు అని ప్రభు చెప్పాడు. అతను డౌట్ డౌట్గానే ఉండిపోయింది, అతనికి డౌట్ క్లియర్ కాలేదు. అవిశ్వాసుల డౌట్స్ క్లియర్ అవ్వవు. ఇది ఫండమెంటల్ థింగ్. ప్రాథమిక సత్యం ఏమిటంటే అవిశ్వాసుల అనుమానాలు అవిశ్వాసంగానే ఉండిపోతాయి.
దేవుడు రుజువులు ఇస్తున్న కొలది, దేవుడు చూపిస్తున్న కొలది కూడా ఇంకో దానికి వెళ్తాడు, మరొక దానికి వెళ్తాడు, మరో ప్రశ్నకి వెళ్తాడు, మరో ప్రశ్నకి వెళ్తాడు. చాలామంది నాతో దేవుని యొక్క వాక్యం గురించి చర్చించడానికి వచ్చినప్పుడు ఓపికగా జవాబులు చెబుతూ వెళుతూ ఉంటే ఒక ప్రశ్నతో ఆగడం, ఇంకో ప్రశ్న ఎత్తుకుంటాడు తప్ప ఈ జవాబు చెప్పినందుకు నిండు వందనాలు, I convinced అని చెప్పి వెళ్ళడం. అలా చాలామందిని చూశాను నేను. కేవలం అనుమానాలను పెంచుకోవటానికే బైబిల్ చదువుతున్నావా? అనుమానం తీర్చబడినట్లుగా బైబిల్ చదువుతున్నావా? కనుక ఒక డౌట్ ఉంటే క్లారిఫై చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం మీద నీకు డౌట్ ఉంటే క్లారిఫై చేసుకోవాలి. అపోస్తుల కార్యముల గ్రంథంలో బెరయా విశ్వాసులు ఆ విధంగా చేశారు. బెరయా విశ్వాసులు అపోస్తలులు చెప్పినవి ఆ విధముగా ఉన్నవో లేవో అని లేఖనాలు పరిశోధిస్తూ వచ్చారు. If you have any doubt on the scriptures, you need to search the scriptures. అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథం 17:11 చదువుతాను. మరియు సహోదరులు రాత్రివేళ పౌలు సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజంలో ప్రవేశించిరి. తెస్సలోనికలో ఉన్న గనుల కంటే వీరు గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించి పౌలు సీల చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో, అలాగున ఉన్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. మీకేమైనా అనుమానం ఉందనుకోండి, మీరు ఎవరెవరి దగ్గరికి వెళ్ళకండి. ఇప్పుడు బైబిల్లో మీకు ఒక అనుమానం వచ్చింది, దానికి బైబిల్ వెలుపట వెతకండి. బైబిల్లో మీకు ఒక అనుమానం వస్తే దాన్ని భగవద్గీతలోనో, ఖురాన్లోనో, భారతంలోనో, గురు గోవిందులోనో ఎందులో వెతకద్దు. బైబిల్ వెతకండి, దొరుకుతుంది. Bible is the text book and Bible gives answers to the questions raised on the Bible. Bible గ్రంథంలో బైబిల్లోని ప్రశ్నలు లేవనెత్తిన దానికి బైబిల్ గ్రంథమే జవాబిస్తుంది. కనుక మనం ఎక్కడెక్కడ సెర్చ్ చేయాల్సిన పని లేదు, స్క్రిప్చర్స్ దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క అద్భుతాలు, యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి, యేసుక్రీస్తు చేసినటువంటి సిలువ త్యాగం, ఇవన్నీ కూడా అనేక మంది ఇది నమ్మకపోవటానికి కారణం ఏంటంటే they do not believe in the word of God as it is from God. దేవుని యొక్క వాక్యముగా చెప్పబడుతున్నటువంటి ఈ బైబిల్ గ్రంథం దేవుని నుండి అనుగ్రహించబడింది అనేటువంటి సంపూర్ణ నమ్మిక లేకపోవటం వల్ల వారి యొక్క అనుమానాలు తీర్చబడటం లేదు. ఈ రాత్రి మీ డౌట్ ఏమిటి యేసుక్రీస్తు ప్రభు మీద? అది వాక్యాన్ని అడగండి, వాక్యం జవాబిస్తుంది.
చాలామందికి చాలా ప్రశ్నలు మిగిలిపోతుంటాయి. అవి వారి స్టాండర్డ్ ఆఫ్ థింకింగ్కి లేక వాళ్ళ పరిశోధనకు కొన్నిసార్లు అందకపోవచ్చు. కానీ అందిన భక్తులు చాలామంది ఉన్నారు, అందిన వారు చాలామంది ఉన్నారు. ఎన్ని కామెంటరీస్ ఉన్నాయి బైబిల్లో, ఎన్ని వివరణాత్మకమైన విషయాలు ఉన్నాయి. దేవుడు ఎంత ప్రేమ గలవాడు, ఎంతమంది భక్తుల చేత ఎన్ని కామెంటరీస్ రాయించాడు. మనకు వచ్చే డౌట్స్ అన్నిటికీ వివిధ కాలాల్లో వివిధ తరాల్లో వచ్చిన అనుమానాలకు, ఇంటర్ప్రిటేషన్స్కు, రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్కు జవాబులు అన్నీ కూడాను భక్తులు రాస్తూనే వచ్చారు. కనుక కొన్ని సందర్భాల్లో మనకు అర్థం కాలేదు అని అనుకుంటాం. దేవుడు తప్పక అర్థం చేస్తాడు. ప్రార్థన చేయండి, దేవుని నమ్మండి, క్రీస్తుని నమ్మండి. యేసుక్రీస్తు ప్రభువు ద్వారానే పాప క్షమాపణ, ఒక మనుషుని ద్వారా లోకాన్ని రక్షించడానికి దేవుడు సంకల్పం కలిగి ఉన్నాడు. అదే మనుషుని ద్వారా లోకానికి తీర్పు తీర్చడానికి ప్రణాళిక కలిగి ఉన్నాడని వాక్యం చెబుతోంది. You need to trust that. ఏ అనుమానం లేకుండా వచ్చింది. ఈ 12 సంవత్సరాలుగా రక్తస్రావం గల ఆవిడ చెంగు ముట్టింది చాలు, స్వస్థత వచ్చింది. అనుమానం లేకుండా ప్రభువును వెంబడించండి. అనుమానాలతో ప్రభువుకు దూరంగా వెళ్ళకండి. అనుమానాలతో వాక్యానికి దూరంగా వెళ్ళకండి. అనుమానాలతో దేవుని మందిరానికి దూరంగా వెళ్ళకండి. అనుమానంతో ప్రార్థన చేయటం మానేయకండి. అనుమానం చేత ఇచ్చుట మానేయకండి. విశ్వాసంతో చేయండి, విశ్వాసంతో చేయండి. సమస్త కార్యములు విశ్వాసంతో చేయండి. దేవుడు దీవిస్తాడు. ప్రార్థించుకుందాం.
మనమందరము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ఇప్పటి వరకు ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము. రేపు మరొక అంశంతో కలుసుకునే కృప ఇవ్వండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.